హాయ్ అను.
హాయ్.
ఏడికి పోతున్నా?
ఎల్లమ్మ గుడికి పోతున్నాం.
అందరు వీడియో చూడండి.
అందరు వీడియో చూడండి.
లైక్ కొట్టండి.
లైక్ కొట్టండి.
పద వెళ్దాం.
Let's go అను.
Let's go.
మంచిగా ఇక్కడ చూసుకుంటే చెప్పు, చూడు.
Let's go.
ఆగు, మళ్ళీ చెప్పు. చెప్పు.
Let's go.
కానీ రితిక్, let's go అను.
Let's go.
మొక్కు. చెప్పు రిషి, స్వర్ణగిరి ఉంది అని చెప్పు. కానీ
స్వర్ణగిరి ఉంది అక్కడ.
ఫ్రెండ్స్, స్వర్ణగిరి ఉంది ఫ్రెండ్స్ అని.
స్వర్ణగిరి ఉంది ఫ్రెండ్స్.
స్వర్ణగిరి తీయ.
హాయ్ గైస్, మేమైతే భువనగిరి రేణుకా ఎల్లమ్మ టెంపుల్కి అయితే వచ్చేసినాం. మా అత్తగారు అయితే ఒక చిన్న మొక్క అయితే ఉంది అక్కడ. భువనగిరి ఎల్లమ్మ దగ్గర అయితే బోనం తీయాలని చెప్పి ఒక మొక్క అయితే మొక్కుకుంది. మొత్తం మీద ఆ మొక్కు గురించి మేమైతే మా ఫ్యామిలీతో సహా మేమందరం అయితే వచ్చేసాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, దేవతను అయితే చూడండి.
బోనాలు వేసినాం ఫ్రెండ్స్. కొంచెం అక్కడ ఉంది ఫ్రెండ్స్.
అయ్యో, నీళ్ళు పోసేది తీయలే.
ఈ టెంపుల్ చాలామంది తెలిసే ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా పడ్డ స్వర్ణగిరి టెంపుల్ ఆపోజిట్ అయితే ఈ టెంపుల్ ఉంటుంది, నేషనల్ హైవే పక్కకైతే భువనగిరి పోయే రూట్లో. ఇక్కడ సండే వచ్చేసి అలాగే మంగళవారం వచ్చేసి చాలా అంటే చాలా పబ్లిక్ ఉంటారు. ఇక మిగతా రోజులు అయితే నార్మల్గానే ఉంటారు. ఇక్కడ కొత్త కొత్త బండ్లు, ఏమన్నా కార్లు ఏమన్నా కొత్తవి ఉన్నా కూడా పూజలు కూడా చేస్తారు.
నీ కొబ్బరికాయలేవి? నేనైతే నీకే ఇచ్చిన మూడు.
అన్ని అలానే ఉన్నాయి.
అన్ని కాడ ఓ దగ్గర పెట్టిరు. రిషి రిషి చూడు.
తెచ్చినాము.
టెంపుల్ నుంచి బయటికి రాగానే మా వాళ్ళు ఇక ఆట స్టార్ట్ చేసారు. మేము కూర్చొని చెట్టు కింద తినే పక్కనే ఇసుక కుప్ప అవుతుంది. మస్తు ఎంజాయ్ చేసిర్రు. ఒక గంట గంటన్నర ఆడిర్రు. మొత్తం ఇసుకలో స్నానం చేసినట్టే నెత్తిలా బట్టలల్లా ఇక డ్రాయర్లో కూడా మొత్తం మట్టే ఉంది.